ఆ భర్తకు ఆ భార్యకు సమాధానం లేదు. కాబట్టి జరిగింది ఏంటో తెలుసా? మాటలు కట్ అయిపోయినాయి. భర్త కష్టపడి ఉద్యోగం చేస్తున్నాడు, ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నాడు. రేపు ప్రమోషన్ కొరకు ఇంటర్వ్యూ ఉంది. ఆ ఇంట్లో ఆ భార్యకు తనకు మాటలు లేవు, కానీ చీటీల మీద మాటలు రాసుకుంటూ ఉంటారు. తనకేదైనా కావాలి అంటే, టీ కావాలి అంటే చీటి మీద రాస్తాడు, ఆమె టీ తెచ్చి పెడుతుంది. కాఫీ కావాలి అంటే కాఫీ కావాలని రాస్తాడు, ఆమె తీసుకొచ్చి పెడుతుంది. భోజనం చేయాలంటే నాకు భోజనం పెట్టని రాస్తాడు, ఆ భోజనం పెడుతుంది. డైరెక్ట్గా మాటలు లేవు, కానీ ఇండైరెక్ట్గా చీటీల మీద వీరు మాట్లాడుకుంటూ ఉంటారు. కారణం ఏమిటంటే వారిద్దరి మధ్య సమాధానం లేదు. రేపు ఇంటర్వ్యూ కోసం మరొక పట్టణానికి వెళ్లాల్సి ఉంది. కాబట్టి ఆ భర్త చీటి మీద రాశాడు, ఉదయం 4 గంటలకు అలారం పెట్టు అని చెప్పి. ఆ ఇల్లాలు అలారం పెట్టింది. ఉదయం 4 గంటలు అయింది, అలారం మోగుతూ ఉంది, కానీ ఆ భర్త లేవటం లేదు. కారణం ఏమిటంటే గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ భార్య చీటీ పెడుతుంది అక్కడ, ఏమని తెలుసా? అలారం మోగుతుంది లేవండి అని చెప్పి. 4:30 అయింది, లేవలేదు. చీటీ పెట్టింది, 4:30 అయింది లేవండి అని చెప్పి, లేవలేదు. ఆఖరికి 7 గంటలకు లేచాడు. ట్రైన్ వెళ్ళిపోయింది. తీరా చూస్తే అక్కడ చాలా చీటీలు ఉన్నాయి. ఏమని? 4 అయింది లేవండి, 4:30 అయింది లేవండి, 5 అయింది లేవండి అని చెప్పి. అలా చీటీలు పెట్టడం వల్ల, చీటీల ద్వారా మాట్లాడుకోవడం వల్ల ఆ రోజు ఆ వ్యక్తి పొందుకోవాల్సిన ప్రమోషన్ పోగొట్టుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్య సమాధానం లేకపోవడం వల్ల ఆ కుటుంబంలో ఆశీర్వాదం దూరమైంది. దయచేసి గమనించండి, మనం ఈ భూమి మీద బ్రతుకున్నంత కాలము సమాధానం కలిగి జీవించాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉండండి అని కూడా బైబిల్ సెలవిస్తుంది. ఒకవేళ ఈరోజు నీ ఇంటిలో ఉన్న నీ భార్యతోనో, నీ భర్తతోనో, నీ బిడ్డలతోనో, నీ స్నేహితులతోనో, లేదా నువ్వు ఎవరితో పనిచేస్తున్నావో అక్కడ ఇతరులతో సమాధానం లేకుండా నువ్వు జీవిస్తున్నట్లయితే దానివల్ల నీవు ఆనందాన్ని, సంతోషాన్ని పోగొట్టుకుంటావు, ఆత్మీయతను పాడు చేసుకుంటావు. అంతేకాకుండా అందరూ ఉన్నప్పటికీ ఎవరూ లేనటువంటి దుస్థితిని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి జీవించే ప్రయత్నం చేయమని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఒకవేళ ఈరోజు నీ తొందరపాటు వల్ల, నీ కోపం వల్ల, లేదా నీ ఆవేశం వల్ల ఎవరితోనైనా సమాధానం పోగొట్టుకున్నట్లయితే వారితో సమాధానపడి సంతోషంగా జీవించమని మనవి చేస్తున్నాను.